చెప్పబడబోయే వాక్యం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. తల్లు వంచి కళ్ళు మూసినట్లయితే చెప్పబడబోయే వాక్యం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త అయ్యా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల వేళలో ప్రభువా, నిన్ను స్తుతించి ఉండగా, నిన్ను ఘనపరిచి ఉండగా, నిన్ను ఆరాధించి ఉండగా, నిన్నటి దినం మొదలుకొని ఈ దినము వరకు ప్రభువా, అయ్యా, నరుడిగా పుట్టిన మనుషులమైన మా అందరి యందు ప్రభువా నీవు చూస్తున్న కృపను బట్టి, నీవిచ్చిన ఆదరణను బట్టి, నీవిచ్చిన క్షేమ దినాలను బట్టి ప్రభువా నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ఉండగా, ఇదిగో తండ్రి, నీ దాసుని నువ్వు జ్ఞాపకము చేసుకో, నీ శిలువ చాటున మరుగుపరుచుకొని లోతైన మర్మాల చేత ఇదిగో తండ్రి అయ్యా నీ వాక్యము చేత ప్రభువా అయ్యా మీరు మమ్మల్ని దర్శించండి. ఈ దినమున నీవు మాట్లాడే పోయే మాట ప్రభువా మా యొక్క జీవితానికి ఆశీర్వాదకరంగాను, ఇదిగో మా బ్రతుకులకు మాదిరికరంగాను, అయ్యా అనేకులకు మాదిరికరంగాను, నీకు మహిమకరంగాను ఉండుటకు సహాయాన్ని దయచేయమని అడుగుతూ నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ నిజడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో అతి విన్నపంతో అతి బతిమలాడి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. మన మధ్యలో పాస్టర్ గారు ఉన్నారు, వచ్చి ఈరోజు దేవుని వాక్యాన్ని మనకు వివరిస్తారు.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు కొరకు ఏర్పాటు చేయబడిన దైవవాక్యము యోహాను రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం. యోహాను రాసినటువంటి రెండవ పత్రిక రెండవ పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం. మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుటే ప్రేమ. మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొనవలననున్నదియే ఆ ఆజ్ఞ. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల వేళలో దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. మనము దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము నడుచుకోవాలి. మొదటి నుంచి మనం వినిన ప్రేమలో నడుచుకుంటే దేవుని ఆజ్ఞలను నెరవేర్చినట్టే అని జ్ఞాపకం చేస్తుంది ఉదయకాల వేళలో దేవుని వాక్యం. నిజంగా ఈ మాటల్ని మనము ఆలోచన చేసినట్లయితే దేవుడు ఆదాము అవ్వకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఇశ్రాయేలీలకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, ఇశ్రాయేలు సమాజమునకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, దేవుని మందిరమునకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఇలా అనేకమైన ఆజ్ఞల గుండా దేవుడు తన యొక్క ప్రజలను నడిపిస్తూ ఉన్నాడు. అలాంటి పరిస్థితిని మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఇదిగో దేవుని సన్నిధానంలో మనం చూసినట్లయితే ఈరోజు కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నిజంగా మనం దేవుని ఆజ్ఞలను బట్టి నడుచుకుంటున్నాము అనంటే దేవుని ప్రేమ మనలో ఉంటుంది. ఒకవేళ మనం అలా నడుచుకోలేకపోతున్నాము అనంటే దేవుని ప్రేమ మనలో లేదనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మీరు మొదటి నుండి వినిన ప్రకారము అనగా మన క్రైస్తవ జీవిత ప్రారంభమే దేంతో ప్రారంభమవుతుందంటే ప్రేమతో ప్రారంభమవుతుంది. ఈ ప్రేమలో మనం నడుచుకుంటే దేవుని ఆజ్ఞను నెరవేర్చినట్టే అని ఈ వచనం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకా మనము ఆలోచన చేస్తే 4వ వచనంలో, తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లల్లో కొందరు సత్యమును అనుసరించి నడుచుకొనుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను. యోహాను సంఘములో ఇదిగో పెద్ద యొక్క పిల్లలను జ్ఞాపకం చేసుకొని వారిని చూసి వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నారు గనుక వాళ్ళను బట్టి ఇదిగో యోహాను ఎంతగానో సంతోషిస్తున్నాడు. సంతోషించి వాక్యాన్ని బట్టి నడుచుకుంటున్న వారికి ఒక క్రొత్త ఆజ్ఞ ఇవ్వాలని యోహాను భక్తుడు అలంచాడు. 5వ వచనం, కాగా అమ్మా, క్రొత్త ఆజ్ఞ నీకు రాసినట్టు కాదు కానీ మొదట నుండి మనకు కలిగిన ఆజ్ఞనే రాయుచున్నాను. మనము ఒకరినొకరు ప్రేమింపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను. ఉదయకాల వేళలో దేవుని యొక్క సన్నిధానములో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోహాను భక్తుడు పెద్ద అయినటువంటి ఏర్పరచబడినటువంటి అమ్మగారికి రాస్తూ ఇదిగో వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఆమె పిల్లలకు శుభమని చెప్పి రాస్తూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాల వేళలో నిజంగా యోహాను 2వ పత్రిక ద్వారా మంచి మాటల్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని ఆజ్ఞలను వెంబడించాలి. దేవుని ఆజ్ఞలను వెంబడిస్తే దేవుని ప్రేమ మనకు తోడుగా ఉంటుంది. ఇదిగో ఇంకొక మాట మనం చూసినట్లయితే కొత్త నిబంధన గ్రంథంలో అంటాడు కొలసి పత్రికలో, ఆజ్ఞాతిక్రమమే పాపము. కాబట్టి మన జీవితంలో ఆజ్ఞను అతిక్రమించకుండా దేవుని ఆజ్ఞలను వెంబడిస్తూ దేవుని సన్నిధానములో ఇదిగో మనల్ని మనము నిలబెట్టుకుంటూ ఉదయకాల వేళలో దేవుని దీవెన ఆశీర్వాదాలు మనము పొందుకోవాలి. ఇంకా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు అనంటే 9వ వచనం, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు కొనసాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపని వాడు. కాబట్టి ఆ బోధయందు నిలిచియుండు వాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. నిజంగా దేవుని ఆజ్ఞలను వెంబడించేవాడు తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని అంగీకరించువాడు, ఆయనలో నిలిచి ఉండేవాడు అని జ్ఞాపకం చేస్తూ, ఎవరైతే దేవుని ఆజ్ఞలను వెంబడించారో వారు ఇదిగో దేవుని యందు నిలిచి ఉండని వారు, దేవుణ్ణి అంగీకరింపని వారు, దేవుడు లేడు అని తెలియజేసేవాడని జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఇశ్రాయేలీలకు ఆజ్ఞల విషయంలో కఠినమైన మాట తెలియపరిచాడు. మీకు 10 ఆజ్ఞలు ఇస్తూ ఉన్నాను, 9 ఆజ్ఞలు నెరవేర్చి ఒక్క ఆజ్ఞ నెరవేర్చకపోయినా అన్నీ నెరవేర్చినట్టే అని కఠినమైన విషయాన్ని జ్ఞాపకం చేశాడు. మరి మనకు దేవుడిచ్చిన ఒకే ఒక ఆజ్ఞ ప్రేమలో నడుచుకొనవలెను అనేటువంటి ఆజ్ఞ. కాబట్టి ఈ ఆజ్ఞను బట్టి మనము దేవుణ్ణి జ్ఞాపకం చేస్తూ ఇదిగో ఆజ్ఞలో నడుచుకుంటూ దేవుని యొక్క సన్నిధానములో ప్రార్థించినట్లయితే దేవుడు మనకు కృపను, సమాధానమును, కనికరమును, ఇదిగో అనేక విధములైనటువంటి దీవెనలు ఆయన దయచేస్తాడు. ఉదయకాల వేళలో దేవుడు మిమ్ములను, మీ కుటుంబములను ఈ వాక్యం ద్వారా దీవించునుగాక. ఆమేన్. తల్లు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరం కూడా తల్లు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. చెప్పబడిన వాక్యం నిమిత్తము, సంఘము నిమిత్తము మనము ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి.